రూమ్ నంబర్ 102 సర్ ఓకే థాంక్యూ వెరీ మచ్ వెల్కమ్ సర్ సంజయ్ ను రూమ్ కేలు మరి మీరు నేను ఫోన్ చేసి వస్తాను త్వరగా వచ్చేయండి ఎక్స్క్యూజ్ మీ టేక్ మై వైఫ్ టు ది నేను తెలుగునే సర్ నా భార్యని రూమ్ కి తీసుకెళ్ళు చాలా బాగుంది వాట్ వాట్ అబ్బే ఐ మీన్ పేర్ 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 చాలా బాగున్నారన్న అన్నాడు తీసుకెళ్ళు అమ్మా హలో సుబ్బయ్యనా అవునా నియా నేనే మొత్తానికి మసిపూసి మారేడుకాయ చేసి నీ పెళ్లి జరిపించేశావు నీకే ప్రాబ్లం రాకూడదనే నేను సంధ్యం తీసుకుని కొడైకెనాల్ వచ్చాను ఎవరు కొడైకెనాల్ అయితే మీరు వెళ్ళదు వచ్చారు నేను కొడైకెనాల్ ఉన్నాను ఏ హోటల్ లో ఉన్నావు హోటల్ షెర్టాన్ షెర్టాన్ లోనా నేను అక్కడే ఉన్నానే రూమ్ నెంబర్ ఫోన్ కట్టేసి పక్కకి తిరిగి చూడు అన్నయ్యో ఓ సుబ్బు వాట్ ఏ సర్ప్రైజ్ సుబ్బు అన్నయ్యా మై బాయ్ ఈవరే రావాలా పోని వచ్చావు ఈ హోటల్ లోనే దిగాలా ఇక్కడ ఎందుకని రూమ్ దగ్గర మాట్లాడుకుందాం మీరు ఇదేనా కాదయా ఇదే ఇదేనా మీరు కాదు ఇదే చెప్తాను కదా ఎందుకు కంగారు పడతావు ఇదే ఇది నా రూము నా రూమ్ ఇది అవునా ఏదో నాలుగు రోజులు జాలుగా కొడెనల్ కడుతుందా వస్తే మీరు ఇదే ఊరు రావాలా వేరే ఊరే దొరకలేదా నువ్వే వరి అర్జెంట్ గా హోటల్ రూమ్ మార్చేదాం నీ భార్యతో ఈ హోటల్ వాస్తు బాలేదని చెప్పి వేరే హోటల్ మార్చేసేయ్ మీ వాస్తు సర్ మీరు criteria వచ్చారా మిస్సిస్ కూడా వచ్చారా అా మిమ్మల్నే మీరు మీ భార్యతో వచ్చారా అని అడుగుతున్నారు లేదండి నేను ఒక్కడే వచ్చాను భార్య రాలా సార్ ఆ మీ భార్య లోపల దగ్గర పెట్టారు ఏంటి భార్య అంటునాడు విడు పెద్ద జోకర్ లేండి ఇందాక బ్రీఫ్ కేసు ఇచ్చి అందులో ఫైల్స్ నా పెళ్ళాంత సమానం అని చెప్పాను జోకర్ కదా కౌంటర్ ఇస్తాడు జోకర్ గిక్లంటారండి నమస్తే సార్ అండి గూ రేస్పెక్టెడ్ డాక్ట్ రేస్పెక్ట్ అదండి అప్పటి నుంచి ఆఫీస్ ఫైల్స్ నేను నా పెళ్ళంగా చూసుకుంటున్నాను ఇదివరకు చెప్పాను కదండి తన కొంచెం లూజ్ అని అందుకే తీసుకురాలేదు ఏంటో అందరిలా భార్యతో సరదాగా ఎంజాయ్ చేసే అదృష్టం ఆ భగవంతుడు నాకు ఇవ్వలేదు ఆ విషయంలో మా సుబ్బు చాలా అదృష్టవంతుడు అమ్మాయిని తీసుకెళ్ళో మోహనా భార్య

పని లోపల నాకు రూమ్ బుక్ చేయండి మరి డబ్లామ్ ఒకేసారి మా ఎన్నిసార్లు చూడాలి అమ్ము ఎవరికి మూడు ఎస్ అక్కడ మా వారు నాకు కొంచెం తెలప ఆ ముగ్గుర్లో ఎవరు నీకు మా వారు తెలుసుక తెలుసు అండి క్లా చడానికి రిలేషన్స్ మారిపోతున్నాయి ఎవరు ఎవరికి మూడు ఎవరికి తెలుసు పిచ్చి పిచ్చిగా మాకేడు అదేంటండి తెలియని విషయం అనేది అలా పీకెరండి ఓరే వదిినేసారి గుడి కూడా మంచిగా చెప్తుందా కథలకి వేళ పడలేదు రాజురాజు ప్లీజ్ అదేమన్నా బీరువాళ్ళ నెక్లెస్ తీసివడానికి కొత్తగా టైమింగ్ చూసుకుంటారా అరే తిలోత్తమా నువ్వెప్పుడు వచ్చా ఇక్కడికి ఇప్పుడే నువ్వు ప్రెగ్నెంట్ అని పుట్టింటి పంపానని సుబ్బు చెప్పాడే యావండి ఫోన్ చేయడానికి ఎంతసేపా లైన్లు క్లియర్ గా లేవే చూసారా తిలోత్తమండి అరే అరే మీరెప్పుడు ఇదే మా సొంత నా భార్య మరి తిలోత్తమా సుబ్బు భార్య మరి నేనెవరిని ఆవిడికి భర్త కరెక్టే కరెక్టే కంగారులో లో కన్ఫ్యూజ్ అయిపోయా మీరు వచ్చారని తెలిసి పలకరించి వెళ్దామని వచ్చాను బైది బయ్యనా మా అన్నయ్య నీ అన్నీ వాళ్ళు సరదాగా మాట్లాడుతున్నారు మళ్ళీ అమ్మాయి అంటారండి మీ చెల్లి నువ్వు ఏమో అమ్మయ్య మరి భారంతగడే ఏమంటారా నేను ఏమండి ఇప్పుడు నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా సుబ్బు కూడా ఇక్కడ ఉంటే ఎంత బాగుంటుంది కదా చాలా చండాలంగా ఉంటుంది చాలా బాగుంటది నా మాట ఓ మన ఆయన కాదు కదా అవును ఏంటి ఇలా సడన్ గా ఓడిపోయాడు నేనే అండి నువ్వు కాదు ఏంటండి ఇక్కడ అని సడన్ గా చనిపోతున్నాయి అదే అర్థం కావట్లేదు నువ్వే ఇప్పుడు వచ్చా ఇక్కడికి నేను ఏంటైనా అనిస్తావు పర్మిషన్ లేకుండా ఆఫీస్ ఎక్కడి అరే వచ్చే ముందు ఒక్క ఫోన్ కాల్ చేయొచ్చు కదా నేను అక్కడ ఉండేవాడు ఇక్కడికి వచ్చేవాడి అండి మీరు ఊరుకోండి కొత్తగా పెళ్ళి నోడు కదా భార్య చూడాలనిపించుంది సార్ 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 నాతో చిన్న డౌట్ ఇదిగో ఇప్పుడు ఊపుకుంటూ రిసెప్షన్ దగ్గర నుంచి వెరీ మోఫేషన్ చూస్తున్నాడు కదా వాడు మొదటి నుంచి ఫాలో అవుతున్నాడు వెళ్ళి అడుగు డీటెయిల్ గా చెప్తాడు

ఏర్పాట్లలో మీకు ఏమైనా ప్రాబ్లం అబే అదేం లేదండి మావారి అది సరే మీరు హనుమన్ కి ఎక్కడికి వెళ్తున్నారు ఆల్రెడీ వెళ్ళేసొచ్చు ఎక్కడికి అక్కడే ఉన్నాం కానీ ఒకళ్ళు ఒకళ్ళు కలుసుకోలేకపోయాం చూడండి మన హస్బెండ్స్ ఇద్దరు ఒకే ఆఫీస్ లో వర్క్ చేస్తుంటే ఎంచ ముందే మాట్లాడుకోని ఒకేసారి అందరం కలిసి వెళ్ళేవాళ్ళం కదా అవును మీ హస్బెండ్ ఎక్కడ జాబ్ చేస్తున్నారు సిరియాడ్ ఏజెన్సీ ఏజెన్సీ పేరు సుబ్బు అనయ మీరు ఈ ఫోటోలోకి చేస్తే నేను ప్రొసీడ్ అవుతాను ఈవినింగ్ కల్లా ఓకే చేస్తా సంజయ్ ఏంటి ఇలా వచ్చావు ఎంట్రన్స్ ఇలా ఉంది కాబట్టి ఇలా వచ్చాను కరెక్టే అది సరే ముంది చెప్పండి ఈ ఆఫీస్ లో సుబ్బు ఇంకా ఎవరైనా ఉన్నారా ఆ ఎందుకు అలా అడుగుతున్నావ్ ఆ రోజు మ్యారేజ్ కళ్ళ దగ్గర తిరిగి వచ్చేసామే ఆ ఆ కొడుకు పేరు కూడా సుబ్బు నిన్నట అది పంచేసేది కూడా ఇక్కడేనట ఎవరు చెప్పార రా ఆ అమ్మయ్య చెప్పింది ఉన్నాడా ఉన్నాడేమో అంటే లేడన్నమాట ఎందుకు టెన్షన్ పడతావు నా కొని గుర్తులేవని గుర్తులు గుర్తులేసరే ఉంది పెళ్ళి కొడుకు నీ క్లోజ్ ఫ్రెండ్ క్లోజ్ అయిపోయనే ఏర్ దాటించన్నా ఏర్ దాటించన్నా ఏర్ దాటించన్నా ఏర్ దాటించి ఆ రోజు ఇదే లాక్తో నన్ను లాక్ చేసాడు ఈ రోజాడు ఆవిడ ఏ పోతాడు మీరు ఎందుకు నవ్వుతున్నారు అది కాదురా వీడి పేరు సుబ్రహ్మణ్యం కదా షార్ట్ కట్ లో ఏమని పిలుస్తాం అవును కరెక్టే అలాగే సుబ్బారావు అనేవాడిని షార్ట్ కట్ లో ఏమని పిలుస్తావు ఇదంతా ఎందుకు చెప్తున్నారు అది కాదురా మన ఆఫీస్ లో సుబ్బు అని సుబ్బారావు ఉన్నాడు కదా సుబ్బారావు అతని పేరే సుబ్బు ఈ మధ్య మ్యారేజ్ అయింది కదా ఏడతను అతడే సుబ్బు సుబ్బు అయిపోయాడు బం బం బోలే చలరే గిందిలే డమ్ డమ్ డోలే అటే ప్లీజ్ ఈ సొట్ట మహోడా అమ్మాయి హస్బెండ్ యా ఉండండి వాడు పని చెప్తా థ్యాంక్ యూ ఎనీబడి వన్ టీ ప్లీజ్ హలో ఎరా నీ పేరు సుబ్బ అయ్యే సార్ అసలు పేరు పులిగోడ సుబ్బారావు అందరూ షార్ట్ కట్ లో సుబ్బు అని పిలుస్తారు స్టైల్ కేం తక్కువ లేదు చిలకలాంటి ఆ పిల్లకి కోతలాంటే నీతో పెళ్ళా ఏంటి అది చిలకనే కోత కోతైనా కొంచెం బెటర్ రా ఆరో నెలలో పుట్టిన అరబ్బీ గాడిదలా ఉన్నావు వడగలి తగిలిన గుడ్ల గోపులా ఉన్నావు ఏండై మీరు కొంచెం మర్యాద మరణనా నార్మై ఉడతా మూతడా ఉడత నీకు కూడా మర్యాద కావాలా పెళ్ళికి వచ్చినప్పుడు నిన్ను చూస్తుంటే అసలు తాళి కట్టనిచ్చేదాన్ని కాదు ఏవండీ నాలాంటి మంచోడు తిరుగుతున్నకి వెళ్ళిపోతాయండి బాబ్బా అంత మంచివాడి ఏంట్రా అవునండి ఫస్ట్ నీకే చెప్తాను ఎవరు చెప్తండి ఇప్పటికి నా బాధ్య ఫైవ్ టైమ్స్ ఎవరితో లేచిపోయిండు నేను ఒకసారి కూడా లేచిపోలేని హాయ్ బాబోజారా అండి పెళ్లను అలాంటి మాటలు అంటే చంపేస్తాను చెప్తున్నాను తాగుడు అలవాటు సండేస్ ఇక్కడ నుంచైనా అలాంటి అలవాట్లన్నీ మానుకో అయిందేదో అయిపోయింది ఇదంతా అమ్మాయి కర్మ మీ పెళ్లికి ఏమైనా ఇద్దాం అనుకున్నాను కుదరలేదు పదివేలు ఆ అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకో పువ్వులకి పదివేల పీకిన దానికి ఏమి తోకా హలో కిలో తమనా నేనే మాట్లాడుతున్నాను నేను పులిగోడ సుబ్బారావు ఆ నెలకితో నీ ఇంటి తలుపులు తట్టి వెయ్యి రూపాయలు ఉన్నాయంటే ఐదు వేలకి ఐదు పైసలు తగ్గిన చీప్ పొమ్మన్నా ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి పదివేలున్నాయి ఖాళీ లేదు రేపు ఓకే నేను ఓకే నీతో ఇలా నడుస్తుంటే నాకు ఈ లోకం అందంగా ఉంది నీకెలా ఉంది ఆయాసంగా ఉంది పొద్దు నుంచి ఎండలో ఇలా తిప్పుతూనే ఉన్నాం హోటల్లో రూమ్ తీసుకునే ఐడియా ఉందా లేదా నీకు నీతో సరదా గడపాలని ఎన్నో కదలు కన్నాను కాదనుకు తెలియడాలి నీకు ఎవరే ఉన్నా ఏంటి నేను నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా ప్రతి వధవా చెప్పే మాట్లేదు వద్దులే సినిమా చూసి ఆ తర్వాత హోటల్కి వెళ్ళి కప్పలి ఇదేం సినిమా అండి అయ్యి బాబాయ్ దీని గురించి నీకు తెలియదా స్పైడర్ మెన్ సాహసమే అతను ఆయుధం తెలుగు డబ్బింగ్

కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోమంటారా వెళ్ళి నాకు పడిగేస్తాను మీరు సినిమాకి వచ్చారా నీ బాగుతో చూడడానికి వచ్చావు ఒకటితో ఏడు అడుగులు నడిచి మూడు వారాలు కలదు ఒకటి చీర మాట్లాడు మారుస్తావా మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు ఒడ్డు పొడుగు ఉన్నాయి కదా అని వీడిని బొట్లా వేసుకున్నావా మీలాంటి వాడి వల్ల కదే కాపురాలు కూలిపోయేది నువ్వు ఇలా మరో దాని మొగుడు వెంటేసుకుని తిరగబట్టే నీ మొగుడు ఇంకో వెంట వెంటేసుకుని తిరుగుతున్నాడు ఉండండి వీళ్ళంతా తెలుస్తా

అసలు మీకు తగిలే వాళ్ళందరూ లూజ్ బాబుతేనా నోరు మూసుకోమని చెప్పండి అనా సినిమా మొదలవుతుంది రెడ్డి పోదాం అదేం సినిమారా రా ఇన్ని ట్విస్ట్ ఉన్న స్టోరీ ఇక్కడే కనిపిస్తుంది చూసి పోదాం ఏంటండి బెల్ల కొట్టే రాళ్ళు మాట్లాడరే నేనే నా లూజ్ పెళ్ళం నువ్వు కాదే అయితే ఎవరండి చెప్పండి నేనేంటండి గుట్లపకి చూస్తున్నారు ఏంటిది బాగుతుంది దొంగ పెళ్ళంటుంది దొంగ చాటగా తీసుకొచ్చారంటుంది అంటే నాకంటే ముందు మీకు ఇంకో పెళ్ళ ఉందా లేక నా తర్వాత ఇంకో దాన్ని చేసుకున్నారా

ఇక అబద్ధం చెప్పనని ప్రమాణం చేశావే అది కూడా అబద్ధం లేదు రాజు అది అబద్ధం కాదని చెప్పేది వింటే ఇక నీ అబద్ధాలు వినే ఓపిక నాకు లేదు గుడ్ బై